Sridevi mutchu ఛానల్కి స్వాగతం అండి. మేము ఈరోజు శనగపప్పు వడ అయితే చేయాలనుకుంటున్నాను మా పిల్లలకి స్నాక్స్ కోసం. ఈవినింగ్ శనగపప్పు వడ బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది వడ, శనగపప్పు వడ. ఇంటి దగ్గర నుంచి అయితే మేము శనగల్ని మిల్లు పట్టించుకొని తెచ్చుకున్నాను. ఇప్పుడైతే శనగపప్పు 2 గ్లాసులు పోసుకుంటున్నాను. ముందుగా నానపెట్టుకోవాలి కదా, 4-5 గంటలు నానపెట్టుకోవాలి. అందుకోసం అనేసి శనగపప్పు తీసుకుంటున్నాను. అసలు అయితే మాకు సరిపోతుంది. చూడండి, నేనైతే వాటర్ పోసుకున్నాను శనగపప్పులో. ఇవి 2-3 గంటలు నానపెట్టుకొని రుబ్బుకొని తయారు చేస్తాను. మళ్ళీ చూపిస్తాను నానిన తర్వాత. హాయ్, చూడండి ఫ్రెండ్స్, ఈ పచ్చనపప్పు అయితే మనం నానబెట్టుకున్నాం కదా ఉదయం. ఇదిగో నాన్నయ్యి వీటిని అయితే ఇలా పిసికి శుభ్రంగా వాష్ చేసి వడబుట్టకేసి మనం ఒడిచిన తర్వాత పిండి రుబ్బుకుందాము. రుబ్బుకున్నాక చూడండి, వడేసుకున్నాను కదా. వడేసుకున్న తర్వాత మనం కొంచెం కొంచెంగా మిక్సీ జార్లో తీసుకొని పప్పు రుబ్బుతాను. ఇది కొంచెం బరగ్గా రుబ్బుకోవాలండి, మెత్తగా రుబ్బుకోకూడదు. చూడండి ఫ్రెండ్స్, పిండి అయితే రుబ్బుతున్నాను నేను. ఇది కొంత పిండి ఇలాగా కొంచెం బరక మీద రుబ్బుకోవాలి. మనం బరక రుబ్బుకున్నాక కొంత పిండి కొంచెం పలుకులు పలుకులుగా ఉంటే బాగుంటుంది. ఇదైతే ఇంకొంచెం పలుకులుగా రుబ్బాను. చూడండి, పప్పులు కనిపిస్తున్నాయి బాగా. మనం ఇలా రుబ్బుకుంటే ఈ పప్పులు తగులితే బాగా. ఇదిగో చూడండి, పలుకు మీద రుబ్బాను కదా. ఈ పలుకుంటే కనుక ఈ బద్దలన్నీ వేగి బాగా కరకరలాడుతా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. అయితే ఇలా రుబ్బాను. చూడండి, మనమైతే పచ్చెనపప్పు వడల్లోకి ఉల్లిపాయలు, ఇదిగో పచ్చిమిరపకాయలు కూడా తరుగుతున్నాను. మనకి ఈ ఉల్లిపాయలు అయితే సరిపోతాయి 2 గ్లాసుల పప్పులోకి. ఏమండి, మనమైతే పిండి అయితే రుబ్బుకున్నాము, శనగపప్పు పిండి. దీనిలోని చూడండి, పిండిలోని నేను ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. మనకైతే ఒక 3 ఉల్లిపాయలు పెద్ద పెద్దవి తరిగాను. ఇవో పచ్చిమిరపకాయలు ఒక 5 పచ్చిమిరపకాయలు తరిగాను.
అల్లం పేస్ట్ 2 స్పూన్లు. మసాలా వడ అంటున్నాం కాబట్టి పచ్చెనపప్పులో అల్లం పేస్ట్ వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. తర్వాత గరం మసాలా పౌడర్ కూడా వేసుకుంటున్నాను. ఇది కూడా మంచి స్మెల్ బాగుంటుంది. మనం సాల్ట్, మన తగినంత సాల్ట్ అండి, చూసుకొని టేస్ట్ని బట్టి, చాలా పోతే మరి కొంచెం వేసుకుందాము. ఇదిగో కరివేపాకు సన్నగా తురుముకున్నాను. కొత్తిమీర వేసుకుంటే మంచి స్మెల్ వస్తుంది ఈ వడకి, పచ్చెనపప్పు వడ కాబట్టి. మనం కొంచెం జీలకర్ర కూడా వేసుకున్నాం, ఒక స్పూను జీలకర్ర. కొంచెం లైట్గా పసుపు వేసుకుందామండి. పసుపు వేసుకుంటే మంచి కలర్ వస్తుంది, బాగుంటుంది. ఇదైతే మొత్తం అయితే మనం బాగా కలుపుకోవాలండి. ఇక చూడండి, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం అన్నీ కలిసేలాగా బాగా సరిపోయినాయండి. బాగా ఎత్తుకెత్తుంది. పిండి ఎంత ఉందో మన మసాలాలు కూడా అలాగున్నాయి ఎత్తుకెత్తు. చాలా టేస్టీగా ఉంటుంది. కాలేసరికి బాగా రుచిగా ఉంటుంది. ఉల్లిపాయలు ఎక్కువ ఉన్నాయి, బాగా వస్తుంది. మనం కలుపుకొని నూనెలో వేసుకోవటం చూపిస్తాను, కలుపుకుంటాను ముందు. చూడండి, కలుపుకోవటం అయితే అయిపోయింది. బాగా గట్టిగా ఉంది ముద్ద కూడాను. మనకి గారెకి కూడా బాగా వచ్చింది. మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు చేసుకోవచ్చు, చిన్నవి చేసుకోవచ్చు, పెద్దవి చేసుకోవచ్చు. చేసుకుందాము. కలపటం అయిపోయిందండి. చూడండి, వడైతే వేసుకోబోతున్నాను నేను. ఇలా రౌండ్గా చుట్టుకొని. ఇది మసాలా వడ కాబట్టి కొంచెం మధ్యలో లావుగా చుట్టూత పల్చగా ఉంటే బాగుంటుందండి. మనం ఒక్కోటి ఒక్కోటి చేసుకొని వేసుకున్నాం. నూనె కూడా కాగింది, నూనె పెట్టుకున్నాను పొయ్యి మీద. చూడండి, మనకి బాండీలో ఎన్ని పడతాయో అన్ని వేసుకుందాము. చిన్న బాండీ పెట్టుకున్నాను కాబట్టి ఐదే పట్టినాయి. ఈ స్లోలో సిమ్లో బాగా కాలితే బాగా కాలుతాయి క్రిస్పీగా ఉల్లిపాయలు అన్నీను స్లోగా కాలాలి. చూడండి, కాలినవి నేనైతే తీస్తున్నాను వాయ. బాగా ఎర్రగా కాలినవి, క్రిస్పీగా చాలా బాగా కాలినవి. మనమైతే ఇలా కాల్చుకొని ఆయిల్ అంతా లాక్కునేలాగా ఈ పేపర్ ప్లేట్లో వేసుకుందాము.
బాగా చక్కగా వచ్చినాయి, బాగా బాగా కాలినాయి కూడాను. చూడండి, మేమైతే సర్వింగ్ ప్లేట్లో తీసుకుంటున్నాను. మా వారికి ఈవినింగ్ స్నాక్స్ కోసం పెడుతున్నాను. మీకు పచ్చెనగపప్పు వడలు బాగా అయితే కాలిపోయింది. తీసుకుంటున్నాను ఆయిల్లో నుంచి. ఈ ప్లేట్లో పెట్టుకుంటాను. ఆయిల్ అంతా ఇదవుతుంది. మనం బాగా ఎర్రగా బాగా కాలి సర్వింగ్ ప్లేట్లో కూడా తీసుకుందాము. గారెలు అయితే చాలా టేస్టీగా ఉంటాయండి వాళ్ళు. ఫ్రెండ్స్, మేమైతే ఈవినింగ్ స్నాక్స్ కోసం పచ్చిశనగపప్పు వడలైతే చేసుకున్నాము. పిల్లలకి రాగానే, స్కూల్ నుంచి రాగానే స్నాక్స్ కావాలని అడుగుతున్నారు. రోజు ఏదో స్నాక్ చేసి పెడతా ఉంటాను. ఈరోజు అయితే పచ్చిశనగపప్పు వడలైతే చేసుకున్నాము. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా వచ్చినాయి. దీనిలో ఎక్కువ ఉల్లిపాయలు వేసుకున్నాము. పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర, అల్లం అన్నీ వేసుకున్నాము. దీనిలో కాంబినేషను ఉల్లిపాయ కారం, నెయ్యి వేసుకుంటున్నాం అద్దుకొని తినడానికి. ఇలా టేస్ట్ ఇది అద్దుకొని తింటే చాలా బాగుంటుంది. మనం అల్లం చట్నీ అయినా తినచ్చు, టమోటా చట్నీ అయినా తినచ్చు, ఇంకేమైనా పెట్టుకోవచ్చు మన టేస్ట్ని బట్టి. చూడండి, చాలా చాలా బాగున్నాయి. లోపల ఉల్లిపాయలతో.